హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ప్రపంచంలో ప్రసిద్ధమైన కొన్ని ప్రముఖ కంపెనీల గురించి తెలుసుకుందాం. వీటి చరిత్ర, వ్యవస్థాపకులు, ఉత్పత్తులు మరియు పరిశ్రమల్లో తీసుకున్న ప్రాధాన్యత గురించి చర్చిద్దాం. Welcome to my channel. మొదటిగా Apple company గురించి మాట్లాడుకుందాం. ఇది ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉంది. ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. దీని వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్. Apple 1976లో స్థాపించబడింది. దీని ప్రసిద్ధ ఉత్పత్తులు iPhone, Apple watch, iOS, TV. ప్రపంచంలో అత్యంత విలువైన బ్రాండ్లలో Apple ఒకటి. తరువాత Toyota కంపెనీ. ఇది ఇంజనీరింగ్ రంగంలో ఉంది. దీని ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. దీని వ్యవస్థాపకుడు కీచిరో Toyota. 1937లో స్థాపించబడింది. ఇది వాహనాలు మరియు ఇంజిన్లు ఉత్పత్తి చేస్తుంది. జపాన్ నుండి ప్రపంచం మొత్తానికి ప్రసిద్ధమైన బ్రాండ్ Toyota. ఇప్పుడు Samsung గురించి చూద్దాం. ఇది ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉంది. దీని ప్రధాన కార్యాలయం దక్షిణ కొరియాలో ఉంది. లీ బియుంగ్చుల్ 1969లో ఈ కంపెనీని స్థాపించారు. ఈ కంపెనీ Samsung ఎలక్ట్రానిక్స్ పేరుతో ప్రసిద్ధి చెందింది. టీవీలు, స్మార్ట్ ఫోన్లు మరియు ఇతర గ్యాడ్జెట్లలో ఇది అగ్రగామి. తరువాత Ford కంపెనీ. ఇది ఆటోమోటివ్ పరిశ్రమకు చెందింది. ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. దీని వ్యవస్థాపకుడు హెన్రీ Ford. ఇది 1903లో ప్రారంభించబడింది. దీనికి ప్రసిద్ధ ఉత్పత్తులు కార్లు మరియు వ్యాన్లు. Ford మొదటిసారి భారీ ఉత్పత్తుల్ని ప్రారంభించి ఆటోమోటివ్ రంగాన్ని మార్గదర్శకంగా నిలిపింది. చివరిగా Honda గురించి మాట్లాడుకుందాం. ఇది కూడా ఆటోమోటివ్ పరిశ్రమలో ఉంది. ప్రధాన కార్యాలయం జపాన్లో ఉంది. దీని వ్యవస్థాపకులు సోయిచిరో Honda మరియు టేకో ఫుజిసావా. 1948లో స్థాపించబడింది. దీనికి ప్రసిద్ధ ఉత్పత్తులు మోటార్ సైకిళ్లు మరియు కార్లు. ప్రపంచవ్యాప్తంగా మోటార్ సైకిళ్లలో అత్యధికంగా అమ్మకాలుగా నిలుస్తోంది. ఇవి మన ప్రపంచంలోని కొన్ని అత్యంత ప్రసిద్ధ కంపెనీలు. వీటికి ప్రతి ఒక్కదానికి తనదైన ప్రత్యేకత, చరిత్ర మరియు గొప్పతనం ఉంది. ఈ వివరాలు మీకు ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తున్నాను. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.